Hi friends, welcome to my channel. అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నాము. మీరందరూ బాగుండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది సండే రోజు వ్లాగు. మా చెల్లెలు అయితే ఇంటికైతే వెళ్తుంది. మార్నింగ్ ఇప్పుడు టైం వచ్చేసి అయితే నైన్ ఓ క్లాక్ అవుతుంది. మేమైతే చర్చ్కి అయితే వెళ్తూ ఉన్నాము. మా చెల్లెలు అయితే బస్ స్టాప్లో దిగింది. బస్ స్టాప్లో దిగి అయితే వెళ్ళింది. మేమైతే చర్చ్కి అయితే వెళ్తూ ఉన్నాము. చర్చ్కి వెళ్ళేసి ఇంటికైతే వచ్చేసాము. మా చిట్టి పాప అయితే చక్కగా ఆడుకుంటూ ఉంది.
హ్యాండ్స్ కన్నా ఆన్సీ ఆన్సీ బంగారి ఇన్సీ పిన్నేదిరా? పిన్నెట్టిపోయిందావా? ఇంటికి పోయిందా పిన్ని?
ఎవరైనా కనుక కొత్తగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మా చిట్టి పాపతో నేనైతే ఇక్కడ కాసేపు అయితే ఆడుకున్నాను. అలాగే మార్నింగ్ అయితే నేనేమి తినలేదు. మార్నింగ్ అయితే దోశ వేసాను, దోశ పల్లి చట్నీ చేశాను. ఇక్కడ ఇప్పుడైతే తింటూ ఉన్నాను. ఇప్పుడైతే టైం వచ్చేసి లెవెన్ ఓ క్లాక్ అవుతుంది. నైన్ టు లెవెన్కి మా చర్చ్ అయితే అయిపోతుంది. వచ్చిన తర్వాత అయితే నేనైతే టిఫిన్ చేస్తూ ఉన్నాను. మా చిట్టి పాపకైతే తినిపిస్తున్నాను. దోశ అంటే మా చిన్న చిన్న పాపకైతే చాలా ఇష్టము, అందుకనేసి తనకైతే తినిపిస్తూ ఉన్నాను. మార్నింగ్ కూడా తను సరిగా తినలేదు, అందుకనేసి తనకైతే తినిపిస్తున్నాను. అలాగే మా చిన్న పాప పడుకుంది. అప్పుడైతే మా చిన్న పాపను పడుకోబెట్టేశాను. ఉయ్యాలలో చక్కగా పడుకుంది. ఉయ్యాలలోనైతే ఎక్కువసేపు పడుకుంటుంది అనేసి నేనైతే ఉయ్యాలలో పడుకోబెట్టేశాను. వాషింగ్ మిషన్లోనైతే బెడ్షీట్స్ అయితే వేస్తూ ఉన్నాను. వీక్లీ వన్స్ అలా నేనైతే బెడ్షీట్లు అనేది వాష్ చేసుకుంటాను. మిషన్లోనైతే వేసేస్తున్నాను. చిన్న పాప పడుకున్నప్పుడే పనులన్నీ చేసేసుకోవాలి, లేదంటే ఆమె లేస్తే అస్సలు పనులైతే చేయనివ్వదు. అందుకనేసి నేనైతే ఆమె పడుకున్నప్పుడే పనులన్నీ కూడా కంప్లీట్ అయితే చేసేసుకుంటాను. ఇక్కడైతే అన్నీ కూడా బెడ్షీట్స్ అయితే వేసేసాను. ఫోర్ బెడ్షీట్స్ అయితే వేసాను. అలాగే సర్ఫ్ కూడా వేస్తున్నాను. నేనైతే సర్ఫ్ ఎక్సెల్ యూస్ చేస్తాను. సర్ఫ్ ఎక్సెల్ అయితే వేసేసుకున్నాను.
వేరే మళ్ళీ ఈ బట్టలు వాషింగ్ మిషన్లో వేసేసి వేరే పనులు కూడా చేసుకోవచ్చు కదా, అందుకనేసి నేనైతే మిషన్లో వేసేసి మరి వంట అయితే ప్రిపేర్ చేశాను. ఆఫ్టర్నూన్ అయితే పెద్ద పాప అయితే చక్కగా ఆడుకుంటుంది. చిన్న పాప లేస్తే మళ్ళీ నా దగ్గరికే వస్తానని ఏడుస్తుంది. అందుకనేసి ఆమె లేసే అంతలోపు పనులన్నీ కూడా కంప్లీట్ అయితే చేసేసుకుంటాను. మిషన్లో బట్టలు వేసేసి వంట చేసేసుకుంటే మిషన్లో బట్టలు అవుతాయి, అలాగే వంట కూడా పూర్తి అవుతుంది కదా. అందుకనేసి ఇక్కడ నేనైతే బట్టలు అయితే వేసేసుకున్నాను. మా చిట్టి పాప ఆడుకుంటూ ఉంది చక్కగా, అసలు ఎక్కువగా అల్లరైతే చేయదు, సైలెన్స్గా ఆడుకుంటుంది. ఇక్కడ నేనైతే కర్రీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. మా హస్బెండ్ అయితే పచ్చి రొయ్యలు అయితే తీసుకొచ్చారు, అందుకనేసి ఇవైతే శుభ్రంగా వాష్ చేసుకున్నాను. సాల్ట్ వేసేసి వాష్ చేశాను. మా హస్బెండ్ అయితే హాఫ్ కేజీ అయితే తీసుకొచ్చారు. మళ్ళీ దీంట్లో కొద్దిగా పసుపు, సాల్ట్ వేసేసుకొని కలిపేసుకొని ఫ్రిడ్జ్లోనైతే పెట్టేశాను ఒక హాఫ్ అన్ అవర్ పాటు. అలా పెట్టుకున్నట్లయితే మనకి ఏమన్నా నీచు ఉంటే పోతుంది కదా, అందుకనేసి ఇలా బాగా కలిపేసుకొని ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ పాటు అయితే పెట్టేసుకున్నాను. పచ్చి రొయ్యలంటే నాకైతే చాలా ఇష్టము. కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది కదా, ఎప్పుడు చేసుకున్నా కానీ ఈ విధంగా నేనైతే ప్రిపేర్ చేసుకుంటాను. నాకైతే చాలా ఇష్టము. మీలో ఎంతమందికి పచ్చి రొయ్యలంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. అలాగే అవి పెట్టేసుకొని ఇక్కడ వెజిటేబుల్స్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, టమాటాలు కట్ చేసుకున్నాను. ఇవైతే మిక్సీ పట్టుకుంటాను, ఎందుకంటే మిక్సీ పట్టి వేయడం వల్ల కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఏ నాన్ వెజ్ కర్రీస్లోనైనా ఇలా మిక్సీ పట్టేసుకొని వేసుకుంటాను ఎక్కువగా, ఎందుకంటే కర్రీ కూడా గ్రేవీగా ఉంటుంది, అలాగే టేస్టీ కూడా ఉంటుంది. మీరు కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి, కర్రీ అనేది చాలా బాగుంటుంది టేస్టీగా. ఆనియన్స్ కొన్ని ఎక్కువగా వేసుకోవాలి కర్రీస్లో, నాన్ వెజ్ కర్రీస్లో, అప్పుడే కర్రీ మనకు గ్రేవీగా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఆనియన్స్ ఇలా మిక్సీ పట్టుకున్నాను. కొద్దిగా బరకగానే పట్టుకున్నాను, బాగా పేస్ట్ మెత్తగా చేయలేదు. ఆయిల్లో ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడైతే అవి కట్ చేసి మిక్సీ పట్టేంతలోపు ఫ్రిడ్జ్లో పెట్టిన పచ్చి రొయ్యలు అయితే బయటకైతే తీసాను, తీసేసాను. అలాగే రైస్ అయితే పెట్టాను, రైస్ అయితే ఉడుకుతుంది. కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని దాంట్లో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని రొయ్యల్ని ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఇలా ఫ్రై చేసుకుంటే బాగుంటుంది.
హండ్రెడ్ పర్సెంట్ కాకుండా ఒక ఫిఫ్టీ పర్సెంట్ అలా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఇలా మనకు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత తీసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే పచ్చివి వేసినట్లయితే అంత బాగోవు, అందుకనేసి నేనైతే ఇలా ఆయిల్లో ఫ్రై చేసేసుకున్నాను. ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఫ్రై అయ్యాయి. తర్వాత అదే ఆయిల్లో బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు వేసేసుకున్నాను. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిరపకాయలు, ఆనియన్స్ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. మనం ముందుగా టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఆనియన్స్ మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. అవి కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు ఇలా బాగా ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఒకసారి మొత్తం కూడా కలిపేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత దాంట్లో కారము, ఉప్పు యాడ్ చేసుకోవాలి. నేనైతే ఎక్కువగా కారం అయితే వేయట్లేదు, ఎందుకంటే మా చిట్టి పాప తింటుంది కదా, ఎక్కువగా కారం ఉంటే తను అయితే తినదు. అందుకనేసి నేనైతే తక్కువగానే వేస్తూ ఉన్నాను. ఇలా వేసేసుకొని ఒకసారి మొత్తం కూడా కలిపేసుకోవాలి. కొద్దిగా ఒక ఫైవ్ మినిట్స్ పాటు కారం ఉడికిన తర్వాత రొయ్యల్ని రొయ్యల్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా బాగా ఉడికిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని మరొకసారి కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఒక ఐదు నిమిషాల తర్వాత కొన్ని వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఎక్కువగా వాటర్ని యాడ్ చేయలేదు, కొద్దిగా గ్రేవీ గ్రేవీ ఉండాలనేసి వాటర్ని యాడ్ చేసుకొని అవి ఉడుకుతున్నప్పుడు ధనియా పౌడర్, మసాలాని యాడ్ చేసేసుకోవాలి. మసాలా నేనైతే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను, బయట నుంచి అయితే తెప్పించుకోను. ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న మసాలా వేస్తే కర్రీస్ అనేవి చాలా టేస్టీగా ఉంటాయి. అందుకనేసి ఇంట్లోనే నేనైతే ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇలా కర్రీ అయితే ప్రిపేర్ చేశాను. ఆ లోపు అయితే వాషింగ్ మిషన్లో వేసిన బట్టలు అయితే అయ్యాయి. మా చిట్టి పాప కుల్ల కూడా ఉండే, నేనైతే చాలా నవ్వుకున్నాను. ఆ బెడ్షీట్లలో ఉండే మా చిన్న పాపలు ఇద్దరు ఆడుకునేటప్పుడు ఏమైనా బెడ్షీట్లో పడ్డదేమో చూసుకోలేదు, వెంట వెంటనే వేసేసాను కదా, అందుకనే కుల్ల కూడా ఉండే నవ్వుకున్నాను. తర్వాత బెడ్షీట్లు అయితే ఆరబెట్టేస్తున్నాను. ఇక్కడైతే నిన్న వేసిన బట్టలు ఉండే అవి అయితే తీసేస్తున్నాను. మా చిట్టి పాప అయితే నా వెంటనే ఉంటుంది, బెడ్షీట్లైనా బట్టలైనా ఆరబెట్టేటప్పుడు నాకైతే అక్కడ హెల్ప్ చేస్తుంది. బట్టలు తీసి అక్కడ స్టూల్ మీద పెడితే ఒక్కొక్కటిగా నాకైతే అందిస్తుంది బట్టలు అయితే. మా చిట్టి పాప హెల్ప్ఫుల్గా ఉంటుంది నాకు. చిన్న పాపే కానీ చాలా ఏం తేమంటే అది తీసుకొస్తుంది. క్లిప్స్, బట్టలకు పెట్టే క్లిప్స్ తీసుకురారా ఇంట్లోకి వెళ్ళి అంటే బట్టలకు పెట్టే క్లిప్స్ అయితే ఇంట్లోకి వెళ్ళి అయితే తీసుకొస్తుంది. కొద్ది కొద్దిగా హెల్ప్ అయితే చేస్తుంది మా చిట్టి పాప. ఇప్పుడైతే తనకైతే టూ అయిపోయాయి అంతే, టూ ఇయర్స్ కంప్లీట్ అయ్యి త్రీ పడ్డాయి అంతే. చిట్టి పాప అయితే చాలా హెల్ప్ చేస్తుంది నాకైతే, చక్కగా ఆడుకుంటుంది, ఎక్కువగా అల్లరైతే చేయదు. ఇద్దరు పిల్లల్ని చూసుకోవడం కొద్దిగా ఈజీగా ఉంటుంది అంటే మా చిట్టి పాప ఎక్కువగా అల్లరి చేయదు పెద్ద పాప అయితే. ఇక్కడ నేనైతే బెడ్షీట్స్ ఆరబెట్టేటప్పుడు నా దగ్గరే కూర్చొని ఉండే మా చిట్టి కన్నా అయితే ఆ కుల్ల ఉందనేసి చాలా నవ్వుకున్నాను. తర్వాత నేనైతే మా చిట్టి పాప అయితే పక్కన వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళి ఆడుకుంటూ ఉంది. నేనైతే ఇవన్నీ కూడా పనులైతే పూర్తి చేసుకునే అంతలోపు అయితే మా చిన్న పాప అయితే లేవలేదు, చక్కగా పడుకొని ఉండే. లేస్తే మళ్ళీ నా దగ్గరికి వస్తాను అంటుంది అనేసి పనులన్నీ చేసేసుకుంటున్నాను. బెడ్షీట్స్ వేసిన తర్వాత బట్టలు కూడా మిషన్లోనైతే వేసేసుకుంటున్నాను. త్రీ డేస్కి ఒకసారి అయితే బట్టలు అయితే మిషన్లో వేసేసుకుంటాను. ఆ లోపు అయితే కర్రీ కూడా కంప్లీట్ అయితే అయ్యింది. కర్రీలో కొద్దిగా లాస్ట్గా కొత్తిమీరను యాడ్ చేసుకుంటున్నాను. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే రొయ్యల కర్రీ రెడీ అయింది. నాకైతే చాలా నచ్చింది ఆ రోజైతే కర్రీ సూపర్ టేస్టీగా ఉండే. మీరు కూడా తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి, కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే గ్రేవీ కూడా ఉన్నది, చాలా బాగుండే. నేనైతే కర్రీ అన్నం కర్రీ వండేసాను. తర్వాత గిన్నెలు అయితే కడిగేసుకుంటున్నాను. ఎప్పటివప్పుడు కడిగేసుకుంటే మళ్ళీ కడిగేటప్పుడు ఎక్కువగా ఉండే ఉండవు కదా, తక్కువగా ఉంటాయి. అందుకనేసి నేనైతే గిన్నెలు కూడా మొత్తం కడిగేసుకుంటున్నాను. గిన్నెలు కడిగిన తర్వాత మా హస్బెండ్కి అయితే అన్నం అయితే వేసేసి ఇస్తున్నాను. అన్నం కర్రీ అయితే వేసిచ్చాను. చాలా టేస్టీగా ఉందన్నారు మా వారైతే. నేనైతే మా చిట్టి పాపకైతే తినిపించేసి నేనైతే తిన్నాను. మా చిన్న పాప ఇంకా లేవలేదు, పడుకొనే ఉండే. అందుకనేసి పనులన్నీ కూడా ఇలా వెంట వెంటనే పూర్తవుతున్నాయి. అలాగే మా విన్సీ పాప కూడా అన్నం అయితే తినిపిస్తున్నాను ఇక్కడైతే.
చక్కగానైతే తిన్నది. కర్రీ బాగుందనేసి, ఎక్కువ కారం కూడా లేకుండే కదా అందుకనేసి నేను తినిపిస్తానంటే అసలు తినలేదు. నేనే తింటా అని తీసుకొని అయితే చేతిలో తీసుకొని అయితే తింటూ ఉంది చిట్టి పాప అయితే. కొద్దిగా తిన్నది. అలాగే మా చిన్న పాప అయితే లేచింది. నేనైతే తనని ఎత్తుకొని ఉన్నాను. మళ్ళీ మా చిన్న పాప లేచిన వెంటనే మా పెద్ద పాపనైతే పడుకోబెట్టేశాను. మా చిన్న పాపతోనైతే కాసేపు అయితే ఆడుకున్నాను. ఇలా ఫోన్లో కొన్ని ఫొటోస్ అయితే దిగాము. చిట్టి పాపని బయటకు తీసుకువెళ్ళి అయితే వాకర్లో ఇలా కూర్చోబెట్టేశాను. తను అయితే ఇంకా వాకర్లో కూర్చుంటలేదు. కాకపోతే కొద్దిసేపు ఇలా ఆడించాను ఒక ఫైవ్ మినిట్స్ అలా పాపని అయితే. కొద్దిగా తనకు కూడా ఫ్రీగా ఉంటుంది కదా, ఎప్పుడు ఎత్తుకొని ఉంటే ఎప్పుడు ఎత్తుకోమంటుంది కదా, అందుకనేసి ఇలా వాకర్లో కూర్చోబెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అలా ఆడించాను.
ఆన్సీ
ఇంకా వాకర్లో కూర్చొని నడుస్తలేదు.
చూడు.
నేనైతే ఇలా ఒకటి క్లాత్ లాగా అలాంటిది కట్టి దానికైతే ఇలా లాగుతున్నాను. చక్కగా నవ్వుతూ ఉంది మా చిట్టి పాప అయితే. నేనైతే మధ్యాహ్నం అయితే పడుకోవడం అనేది ఉండదండి. ఎందుకంటే చిన్న పాపని పడుకోబెట్టేసి పనులన్నీ చేసేసుకునే అంతలోపే మా మళ్ళీ లేస్తుంది మా చిన్న పాప. తర్వాత మళ్ళీ మా పెద్ద పాపని పడుకోబెట్టేస్తాను. మళ్ళీ చిన్న పాపతో ఆడుకుంటాను, ఇలా ఆడిస్తాను అంతే. ఆలోపే అయితే ఈవినింగ్ అయితే అయిపోతుంది. పిల్లలుంటే టైం అయితే తెలియదు కదా, తొందరగా టైం అయితే అయిపోతుంది. ఇలా చిన్న పాపనైతే కొద్దిసేపు అయితే ఆడించాను. ఆడించిన తర్వాత మళ్ళీ ఇక మళ్ళీ ఆడించే అంతలోపే మా పెద్ద పాప అయితే లేస్తుంది. మళ్ళీ ఇద్దరిని కూడా ఆడిపిస్తాను కాసేపు అయితే. పనులు ఈవినింగ్ పనులు అయితే ఒక్కొక్కసారి మా హస్బెండ్ అయితే సెవెన్కి వస్తారు. ఆ సెవెన్కి వచ్చిన తర్వాతనే నేనైతే పనులు చేసేసుకుంటాను. చిట్టి పాప అయితే చక్కగా ఆడుకుంటూ ఉంది ఇక్కడైతే. ప్లీజ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
దా దా దా
అంతేనండి ఈ వీడియో. మరొక వీడియోలో కలుసుకుంటాను మిమ్మల్ని.
దా.
అంతవరకు bye.
Come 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 here Ansi, come here Ansi, come here. See.